సర్కస్ ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ చేస్తున్నాను సార్. అదిగోండి అదిగోండి, సినిమాలో జంపింగ్ కొట్టేస్తావా అన్నా? అమ్మాయిలు అబ్బాయిలు అన్ని పనులు రెడీ ఉన్నాడు అబ్బాయి.
పేర్లు అడిగే.
పేర్లు అడిగేయాలి. ఈ అబ్బాయి తెలుసా?
తెలియదు.
అబ్బాయి పేరు తెలుసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా గల్లీలో ఒక సర్కస్‌ని పెట్టారండి. అంటే సర్కస్ అంటే మామూలుగా టెంట్ అది వేసేసి ఒక్కడే స్థిరంగా పెట్టేస్తూ ఉంటారు కదా! అలా కాకుండా వీళ్ళు గల్లీ గల్లీ తిరుగుతూ సర్కస్‌ని అంటే వాళ్ళకి తెలిసిన విన్యాసాలన్నీ చూపిస్తూ రకరకాలుగా ప్రజల్ని ఆకట్టుకుంటూ డబ్బులవి అడిగి తీసుకుంటారనమాట. ఇంత అని డిమాండ్ ఏముండదండి. మనకి ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తూనే ఉంటారు. మామూలుగా అయితే నేను థర్డ్ స్టాండర్డ్ అంటే థర్డ్ క్లాసు, సెకండ్ క్లాస్‌లో ఉన్నప్పుడు ఇలాంటి షోస్ చూశానండి. చాలా రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. అప్పట్లో టీవీ అది లేనప్పుడు ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉండడం కోసమని ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా మన పెద్దవాళ్ళందరూ తలా ఒకరు శాల్వా, ఒకరు దుప్పట్లు, ఒకరు బెడ్‌షీట్లు అన్నీ కప్పుకొనొచ్చి కూర్చొని చూసేవాళ్ళనమాట. వీళ్ళేం చేశారంటే ఒక 1 వీక్ వరకు ఆ ఊరికెళ్ళి, ఆ ఊర్లోనే ఉండి రోజుకొక రకమైన విన్యాసాలను వేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు సహాయం చేస్తూ ఉండేవాళ్ళనమాట. స్కూల్స్ అవి ఉంటాయి గదండీ! అందులో ఉండి జీవనాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు. ఈ పిల్లలు చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంటారండి. ఎంత ఫ్లెక్సిబుల్‌గా అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఈ జిమ్నాస్టిక్స్ ఇలాంటి వాటికన్నిటికీ ట్రైన్ చేస్తూ ఉంటారు కదా! వీళ్ళు జన్మతః అంటే వీళ్ళు తప్పుగా అనుకోకండి. మామూలుగా ఇలా చేసేవాళ్ళు వాళ్ళు ముందు నుంచి ప్రాక్టీస్ అవుతూ ఉంటారు. వాళ్ళు తాతల నుంచి అంటే వాళ్ళు ముందు వాళ్ళు కూడా ఇదే విన్యాసంలో ఉంటారు కాబట్టి వాళ్ళ బోన్స్ కూడా వాళ్ళకి తెలియకుండానే ఒక విధానానికి అలవాటు పడిపోయి ఉంటారు. వీళ్ళని జిమ్నాస్టిక్స్‌లోకి పంపిస్తే మంచి మంచి ఒలింపిక్స్ మెడల్స్ వస్తాయి కదా! ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొని ట్రైన్ చేయకూడదా అని నాకు అనిపిస్తూ ఉండేది. కానీ బాధాకర విషయం ఏంటంటే వీళ్ళు చదువుకోవాల్సిన ఏజ్‌లో ఇలాంటి చేస్తూ జీవితాన్ని గడపడం అంటే నాకు చాలా బాధగా అనిపించిందండి. అసలు మనం ఇయాల ఈ పొజిషన్‌లో ఉన్నామంటే ఉన్న పొజిషన్‌ని మనకి మనంగా అప్రిషియేట్ అంటే అభినందించుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ పొజిషన్‌లో ఉన్నాం కదా! ఈ మాత్రం కూడా లేని వాళ్ళు చాలామందే ఉంటారు. ఒకసారి అక్కడ చూడండి, ఆ అమ్మాయి చూస్తే అలా కనబడుతుంది. కానీ ఆ అమ్మాయికి ఒక చిన్న బాబు ఉన్నాడండి. మీకు చూస్తే ఆ పక్కన కనిపిస్తుందండి. ఆ బాబును ఉయ్యాల్లో వేసి ఊపుతున్నారనమాట. ఆ కాళ్ళు మొత్తం కూడా తీసుకొచ్చారు. ఈ బాబు కూడా చాలా బాగా చేశాడండి. ఈ బాబుకు చాలా బాగా ట్రైన్ చేశారు. వాళ్ళు చెప్పినట్టుగా వింటూ ఉన్నాడనమాట. మొత్తము కాళ్ళు మొత్తము తలపైకి తీసుకొచ్చేసారండి. ఒక్కసారి చూడండి, ఇలా ముందుకు మాత్రమే కాకుండా వెనక్కి కూడా ఎలా రొటేట్ చేస్తున్నారో మీకు అర్థమవుతుందండి.
వీళ్ళు చాలా ప్రాక్టీసే చేసుంటారండి. వీళ్ళు ఒకటి సోలార్ ల్యాంప్ పెట్టుకున్నారు. అక్కడే స్టవ్ అది తెచ్చుకున్నారనమాట. ఈ బాబు చూడండి ఏం పట్టుకోకుండా వాళ్ళ నాన్నగారే అనుకుంటాను. నాన్ననో, బాబాయో ఎవరో వాళ్ళ తలపైన నిలబడ్డాడండి. ఇది చాలా బాధగా అనిపించిందండి. ఎందుకనంటే ఆ అబ్బాయి హ్యాండ్స్ మొత్తం కూడా మెలితిప్పేశాడు. నా పక్కన కూర్చున్న వాళ్ళకు నాతో సహా కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయండి. అలా చేస్తూ ఉంటే. ఒక రూ. 10 కోసము, రూ. 100 కోసము ఇంతగా వాళ్ళు బాధను అనుభవిస్తూ జీవితాన్ని గడపడం చాలా బాధాకరమండి. నాకు కూడా చాలా ఏడుపొచ్చేసింది ఈ సీన్ చూస్తుంటే. చూడండి అసలు ఒక రబ్బర్ బంతిలాగా ఆ బాబును మొత్తం అమాంతం మలిచేస్తున్నాడనమాట. ఈ కర్ర పైనైతే ఒక నడుముకు ఒక శాల్వా చుట్టి పెట్టేశారండి. తర్వాత ఆ కర్ర పైన బాబుని పడుకోబెట్టారు. అసలు కర్రను బ్యాలెన్స్ చేయడమే చాలా కష్టము. ఆ కర్ర పైన మినిమమ్ ఒక 10-15 కేజెస్ వరకు ఆ బాబు ఉంటాడండి. ఆ బాబుని పడుకోబెట్టి అంత కరెంటు వైర్ పైకి ఎత్తేసి సడెన్‌గా వదిలేశారండి. నిజంగా ఎంత అంటే అసలు ఎంత ప్రాక్టీస్ చేసుండాలి వీళ్ళు ఇంత పర్ఫెక్షన్ రావడానికి అని నాకు అనిపించింది. మామూలుగా అయితే ఒక కర్రను ఎవరన్నా ట్రై చేయండి. అంత పెద్ద కర్రను తీసుకొని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి. మన వల్ల అవ్వదు. వీళ్ళు చేస్తున్నారంటే చాలా. చూడండి సడెన్‌గా వదిలేస్తాడు ఆ బాబుని. మేమైతే లేచి నిలబడిపోయామండి. అదిగోండి. మేమైతే సడెన్‌గా లేచి నిలబడిపోయాము. ఇంకా అసలు ఇంకా మాటలు లేవన్నమాట.
హలో.
ఇంకా ఈ అమ్మాయి అండి.
Pranitha,
ఈ అమ్మాయిని ఒక తీగుంది. ఆ తీగ పైన ఈ అమ్మాయి నడుస్తూ ఉంది.
Pranitha, Pranitha, చప్పట్లు కొట్టాలి పిల్లలు ఒకసారి చూడరు.
ఒక కర్రతో బ్యాలెన్స్ చేసుకుంటుందనమాట. మామూలుగా అయితే 2 కాళ్ళు అంటే బొటన వేలు ఉంటుంది కదండీ!
చూడండి, చేతిలో
బొటన వేలుతో ఆ వైర్ ఉంటుంది కదా! దాన్ని కాళ్ళలో ఇరికించుకొని నడిచింది. కానీ తర్వాత చెప్పులు కూడా వేసుకొని నడిచిందండి. మామూలుగా నిలబడడమే చాలా కష్టము. దాంతో పాటు ఇలా నడుస్తూ బ్యాలెన్స్ చేయడం ఇంకా కష్టమండి. ఎవరికి తోచినంత వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారండి. మాకు అనిపించింది డబ్బులివ్వడం కరెక్ట్ కాదేమో అనిపించిందండి. అందుకని మేమైతే ఒక 10 కేజెస్ రైస్‌నైతే స్పాన్సర్ చేసామనమాట వీళ్ళకి. ఒక చిన్న దావత్ చేసుకుంటే మనం అన్నం మిగిలిపోతే అలా పడేస్తామండి. అలాంటిది ఒక 10, 20 రూపాయల కోసం ఒకరిని కడుపు నింపడం వల్ల నష్టం లేదని నాకు అనిపించిందండి. ఎందుకంటే మనకి తోచినంత సాయం మనం చేస్తూ ఉండాలండి. ఇలా మనం చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు దేవుడు మనకి కూడా ఒక మంచి రోజును ఇస్తాడండి ఖచ్చితంగా.
ఇది చాలా అంతరించిపోతున్న కళలండి. ఇప్పుడు కొంతమంది అసలు ఈ ఫీల్డ్లో ఉండట్లేదు. కానీ ఇప్పటికీ కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటే చూడ్డానికి కొంచెం వింతగా అనిపించింది అనమాట. పిల్లలకు కూడా ఇలాంటివి తెలియాలి కదా, అందుకోసమని మా పిల్లల్ని కూడా పనిగట్టుకొని తీసుకొని వెళ్ళి చూపించానండి. ఈ రోజుకి ఇంతే. Thank you. Subscribe my channel.